నమస్తే, మీ కృష్ణమాచార్య జ్యోతిషాలయం కిషోర్ బాబు. ముందుగా యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారాలు, మిత్రులకి శుభాశీస్సులు. ఈరోజు మనం తెలుసుకోవాలి అని అనుకుంటున్నటువంటి రాశి ధనుస్సు రాశి. గత వీడియోలో వృశ్చిక రాశి కోసం తెలుసుకున్నాం. విశేషించి ఇప్పుడు ధనుసు రాశి కోసం తెలుసుకుందాం. అయితే ఈ ధనుసు రాశి వారికి మే నెలలో ఎలా ఉంటుంది అనే విషయాన్ని ఒక్కసారి మనం పరిశీలన చేసినట్లయితే, జన్మరాశి లగాయతు తృతీయంలో శనీశ్వరుని యొక్క సంచారం ఉంది. రెండు వేల ఇరవై ఐదు మార్చి వరకు సర్వసౌఖ్యాలు కూడా చక్కగానే ఉంటాయి. ఈ యొక్క ధనుసు రాశి వారికి ఆర్థికంగా బాగుంటుంది. అనుకున్నటువంటి ఏదైనా పనులు అనేవి చక్కగా సాధిస్తారు. గృహంలో వివాహాది శుభ కార్యక్రమాలు చేస్తారు. బంధుమిత్రులతో కలిసి విందు వినోదాల్లో కూడా చక్కగా పాల్గొంటారన్నమాట. అలాగే ఈ యొక్క బంధుమిత్రుల కలయికతో వాళ్ళ యొక్క సహకార సహకారాలు కూడా చక్కగా మీ పైన ఉంటాయి. ఏదైనా సమస్య ఉంటే వాళ్ళ యొక్క సహకారంతో కూడా చక్కగా ఆ యొక్క సమస్య నుంచి కొంతమేరకు బయటపడతారన్నమాట. ప్రయాణ లాభాలు ఉన్నాయి. నూతన వస్తు ప్రాప్తి కూడా ఉంది. ఏవైనా కొత్త వస్తువులు కొనే అవకాశాలు ఉన్నాయి. అలాగే వాహన సౌఖ్యం, వాహనాలు కొనే అవకాశాలు చక్కగా ఉన్నాయన్నమాట. కాకపోతే స్త్రీలతో వీళ్ళు కాస్త జాగ్రత్తగా వ్యవహరించటం అనేది మంచిది. ఎందుకంటే ఈ యొక్క మాట పట్టింపులు అనేవి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. గృహంలో కొన్ని మార్పులు చేసే అవకాశాలు అయితే చక్కగా కనిపిస్తున్నాయి వీళ్ళకి, ఈ యొక్క ధనుస్సు రాశి వారికి. సంపదలు, స్థిరాస్తులు కూడా చక్కగా పెరుగుతాయి. అలాగే ధనవస్త్ర లాభాలు కూడా, ఇష్టకార్య సిద్ధి కూడా చక్కగా వీళ్ళకి ఈ మే నెలలో ఉంటుంది. మీ కృషి శ్రమకు తగినటువంటి తప్పకుండా ఒక మంచి ఫలితం అనేది చక్కగా ఉంది ధనుసు రాశి వారికి. ఉద్యోగాలు వచ్చే అవకాశాలు కనిపిస్తాయి.
వృత్తి విషయాల్లో తీసుకుంటే వీళ్ళకి చక్కగానే ఉంటుంది ఈ నెల ధనుసు రాశి వారికి. కొన్ని వృధా ప్రయాణాలు కూడా ఉన్నాయి. అంటే అవసరం లేకుండా కూడా మనం ప్రయాణం చేయవలసి వచ్చిన ఒక్కొక్క సందర్భంలో కాస్త శత్రు భయం కూడా ఉంటుంది. అలాగే శరీర అస్వస్థత కూడా కనిపిస్తుంది. కొంత ఏదైనా వ్యతిరేకం వల్ల ఒడిదుడుకులు కూడా పడే అవకాశాలు ఉన్నాయి. అయినా అటువంటి ఒడిదుడుకులు ఏవి కూడా మిమ్మల్ని ఎటువంటి ఇబ్బంది పెట్టకుండా అలా వచ్చి అలా వెళ్ళిపోతాయి అన్నమాట. మీరు టైంకి భోజనం చేయటం అనేది ఉత్తమం. అకాల భోజనాలు కూడా ఉన్నాయి కాబట్టి ఆరోగ్యరీత్యా మనం ఆరోగ్యాన్ని చక్కగా చూసుకుని టైంకి భోజనం చేయటం అనేది మంచిదన్నమాట. అయితే ఈ యొక్క ధనుసు రాశికి తృతీయ స్థానంలో శనీశ్వరుని యొక్క సంచారం వలన కొంతమేరకు అంతా సౌఖ్యంగానే ఉంటుంది. అనుకున్నటువంటి పనులు కూడా చక్కగా నెరవేరుతాయి. ఒక మేరకు ఒక మోస్తరుగా బాగానే చక్కగానే ఉంటుంది. ఈ యొక్క ధనుసు రాశి వారికి ఈ యొక్క మే నెలలో కాకుండా పూర్తిగా సంవత్సర ఫలితాలను కూడా ఒకసారి మనం పరిశీలన చేసినట్లయితే మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారిని మనం చూసినట్లయితే వీళ్ళకి చక్కగా ఈ సంవత్సరం కూడా విదేశీయాన ప్రయత్నాలు ఫలిస్తాయి. అయితే వీళ్ళకి ఏంటంటే కుటుంబంలో అనుకోకుండా కలహాలు ఏర్పడే అవకాశాలు అయితే స్పష్టంగా ఉన్నాయి. కాకపోతే అవి అలా వచ్చి కొంతమేరకు అర్థం చేసుకుని శాంతియుతం అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. కాస్త వీళ్ళు ఈ యొక్క అకాల భోజనాలు కాకుండా చ టైంకి ఈ యొక్క భోజనం చేయటం వలన వీళ్ళకి ఆరోగ్యం చక్కగా ఉంటుంది. కాకపోతే కాస్త ఆరోగ్య లోపాలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. వీళ్ళు ఏంటంటే తరచూ ఎక్కువగా ఈ యొక్క ప్రయాణాలు అనేవి చేస్తూ ఉంటారు వీళ్ళు ఎక్కువగా ఈ ధనుసు రాశి వాళ్ళు. ఎందుకంటే వీళ్ళకి అవసరం లేకుండా ఉన్నటువంటి ప్రయాణాలు కూడా చేయవలసి వస్తుంటుంది అన్నమాట ఒక్కొక్కసారి. ఈ యొక్క బృహస్పతి ఏప్రిల్ తొమ్మిది నుంచి మే ఒకటి వరకు, ఇక మే ఒకటి నుంచి మార్చి రెండు వేల ఇరవై ఐదు ఇరవై తొమ్మిది వరకు కూడా మేష వృషభాల్లో ఉంటున్నాడు. ఏప్రిల్ తొమ్మిది నుంచి మే ఒకటి వరకు పంచమ స్థానం, అలాగే మే ఒకటి నుంచి రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిది వరకు ఆరవ స్థానం. పంచమ స్థానం జయం, ఆరవ స్థానంలో కాస్త ధనవ్యయం ఉండు ఉండే అవకాశాలు ఉంటాయి. శనీశ్వరుడు చక్కగా ఏప్రిల్ తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిది వరకు కుంభరాశిలో ఉంటాడు. తృతీయ స్థానం చక్కగానే ఉంటుంది, సర్వసౌఖ్యాలు ఉంటాయి. ఈ యొక్క రాహుకేతులు కూడా ఏప్రిల్ తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు నుంచి మార్చి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు వరకు రాహు మీనంలో, కేతు కన్యలో ఉంటారు. మీనం వచ్చి అర్ధాష్టమం రాహు, కేతు రాజ్య రాజ్యస్థానం. రాహు వలన కలహాలు ఉంటాయి, కేతు వలన సర్వ సుఖాలు కూడా చక్కగానే ఉంటున్నాయన్నమాట. ఇక గ్రహశాంతిని మనం పరిశీలన చేసినట్లయితే రాహు, కేతు, శనీశ్వరుడు, ఓ రవి, శుక్ర, కుజ గ్రహములకు మీరు శాంతి జరిపించుకున్నట్లయితే చక్కగా ఉంటుంది. వీళ్ళకేంటంటే ఒక విధంగా మూడవ సంఖ్య ఒకటి రెండు నాలుగు ఏడు తొమ్మిది మిత్ర సంఖ్యలుగా ఉంటాయి వీళ్ళకి. మీరు కాస్త పరిశీలన చేసినట్లయితే ప్రతి నెల కూడా మూడు, పన్నెండు, ఇరవై ఒకటి, ముప్పై తేదీలు ఆదివారం, సోమవారం, గురువారం కాస్త అనుకూలంగా ఉండే అవకాశాలు ఉంటాయి. అంచేత మీకు ఎటువంటి సందేహం ఉన్నా మీరు చక్కగా కామెంట్లో తెలియచేయండి మీ యొక్క సందేహాల్ని. గతంలో మిత్రులు అడిగినటువంటి ఆ యొక్క సందేహాల్ని ఈరోజు నేను చక్కనటువంటి వాళ్ళకి పరిహారం అనేది చెప్పటం, ఆ యొక్క జాతక విశే విశేషాలు చెప్పటం అనేది జరిగింది. ఇంకా ఏమైనా గత వీడియోల్లో ఎవరైనా పెట్టుంటే మిత్రులు దయచేసి మరొకసారి ఏదో ఒక వీడియోలో మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్, మీ యొక్క సందేహాలను తెలియచేయండి. తప్పకుండా వాటికి మీకు సరైనటువంటి సమాధానం అనేది ఇవ్వటం అనేది జరుగుతుంది. అలాగే కొంతమంది మిత్రులు ఆ యొక్క పుట్టినటువంటి స్థలాన్ని కూడా మీరు మెసేజ్లో తెలియచేయండి. అలా ఇంకొక మిత్రుడు కూడా అది చెప్పడం జరిగింది. దయచేసి అది కూడా పరిశీలన ఒక్కసారి మిత్రులు చేస్తారని ఆశిస్తున్నాను. ఎటువంటి సందేహం ఉన్నా తప్పకుండా మీరు కామెంట్లు తెలియచేయండి. ఏదైనా పరిహారాల కోసం తెలుసుకోవాలనుకున్నా, రత్నాలు వాటి ఉపయోగాలు తెలుసుకోవాలనుకున్నా, ఎలా ధరించాలి అనుకున్నా మీరు ప్రతి విషయాన్ని కూడా చక్కగా మీ కామెంట్లో తెలియచేయండి.
ప్రతి ఒక్క సందేహానికి కూడా ఉచితంగానే సమాధానం అనేది ఉంటుంది. నమస్తే, మీ కిషోర్ బాబు. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. నమస్తే, కిషోర్ బాబు.